నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన ఔషధ మూలికను తీసుకొని వచ్చాను. మరి ఇదంతా కూడా పసుపు రంగుగా ఉంది, అద్భుత మూలిక అంటున్నారు, ఏంది అనుకుంటున్నారా? ఈ అద్భుత మూలిక పేరే ఇది రేల చెట్టు. దీన్ని రేల చెట్టు అంటారు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలలో రేల పాటకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రేల చెట్టుకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ రేల చెట్టుతోటి అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులతో పాటు సీజనల్ వ్యాధులను కూడా నయం చేయవచ్చు. ఇది మొత్తం ఎలా నయం చేసుకోవచ్చు, దీని బెరడు ఎలా ఉపయోగించుకోవచ్చు, అదేవిధంగా దీని ఆకులు, పూలు, వేర్లు ఇవన్నీ కూడా, అంటే ఈ చెట్టు యొక్క సమూలం అంతా కూడా దీన్ని అనేక వ్యాధుల్లో ఉపయోగించుకోవచ్చు. ఇటువంటి అన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. రేల చెట్టు పూలు పసుపు పచ్చగా ఉండి మనసుకు ఆహ్లాదంగా కలిగిస్తుంటాయి. అడవుల్లో, ఉద్యానవనాల్లో అందంగా కనిపించే చెట్టు పువ్వులు మే నెలలో విరివిగా అత్యధికంగా పూస్తాయి. పసుపు భూమి మీద పరిచినట్లు కనిపిస్తాయి. అంతేకాదు, ఈ చెట్టుకు రేల చెట్టు అని పేరు ఎందుకు వచ్చిందో కానీ ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలకు నిలువటి అద్దంలా ఉండే రేల పాటకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ రేల చెట్టు వలన మానవునికి అన్ని ఉపయోగాలున్నాయి. రేల చెట్టు పూలు, ఆకులు, కాయలు, బెరడు అన్నిటినీ ఆదివాసీ సాంప్రదాయ వైద్యులు దీన్ని విరివిగా ఉపయోగిస్తారు. మరికొన్ని ప్రాంతాల్లో రేల పూలను కూరగా వండుకొని తింటారు. వరుణుని కరుణ కోసం కొన్ని ప్రాంతాల్లో ఈ పూలతో పండగే నిర్వహిస్తారు. సీజన్ వ్యాధుల్లో ఆదివాసులు దీన్ని విరివిగా వాడుతుంటారు. మనసుకు ఆహ్లాదం కలిగించే ఈ రేల చెట్టు పువ్వులతో పాటు చెట్టు సమూలమంతా కూడా ఆయుర్వేదంలో ఔషధంగా ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో ఈ చెట్టుకు మంచి ఔషధ వృక్షముగా పేరుంది. ఈ చెట్టు సమూలంతో ఆరోగ్యాన్ని మెరుగుదిద్ది రోగనిరోధక శక్తిని పెంచడంలో రేల చెట్టు మంచి పాత్ర పోషిస్తుంది. ఈ చెట్టు బెరడులో యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. సీజనల్ వ్యాధుల ప్రభావాన్ని తగ్గించడంలో దీనికి సాటి మరొకటి లేదు. రేల పువ్వులు చర్మాన్ని మెరిసేలా చేస్తాయి.
వీటిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ను ముఖంపై అప్లై చేయడం వల్ల చర్మంపై ఉన్న మచ్చలు తొలగిపోతాయి. రోజు 2-3 ఆకులను డికాషన్ లాగా తీసుకుంటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. మధుమేహ వ్యాధి నిర్మూలించడంలో బెరడు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. రేల చెట్టు ఒక రకమైన కాసియా జాతికి చెందిన చెట్టు. దీని శాస్త్రీయ నామం కాసియా ఫిస్టులా. ఆకులు మెరుపుతో కూడిన ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కాయలు నలుపులో గాని పూర్తి ముదర గోధుమ రంగులో గాని సన్నంగా గుండ్రంగా ఉండి 50 నుంచి 60 సెంటీమీటర్ల పొడుగు ఉండి వేలాడుతూ ఉంటాయి. ఇది ఎక్కువగా తేమ ప్రదేశాల్లోనూ దట్టమైన అటవీ ప్రాంతాల్లోనూ కనిపిస్తుంది. దీని పూలు బాగా అందంగా ఉండడం వలన ఉద్యానవనాల్లో ఇంటి ముందు కూడా నాటుతున్నారు. రేలపండు గుజ్జు, పూలు, ఆకులు మలబద్ధకాన్ని పోగొడతాయి. కాలేయమునకు సంబంధించిన వ్యాధులలో ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. ఈ చెట్టు అన్ని భాగాలు ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ముఖ్యంగా దీని కాయలు ఔషధాలలో విరివిరిగా వాడుతుంటారు. పండిన కాయల నుండి తీసిన గుజ్జు సుఖ విరోచనం కోసం చిన్నపిల్లలు, గర్భవతులు కూడా తీసుకోదగిన ఔషధం. సుమారు 50 గ్రాముల గుజ్జును ఒక రాత్రి 150 గ్రాముల నీటిలో నానబెట్టి మరునాడు కాచి వడగట్టి 3 చెంచాల పంచదార కలిపి తాగితే అతి సులువుగా కాల విరోచనం అవుతుంది. రేల చెట్టు వేరువేరు జ్వరాలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. దీని వేరును కాల్చి ఆ పొగను పీల్చడం వలన జలుబు, ముక్కుదిబ్బడ, ముక్కు నుండి నీరు కారడం తగ్గిపోతాయి. రేల ఆకులను కూడా ఈ విధంగా కాల్చి పొగ పీల్చవచ్చు. రేల వేరుపై పట్టును కాల్చి భస్మం చేసి ఉదయం సాయంత్రం మంచినీళ్లతో కలిపి వాడితే విషజ్వరాలు సైతం తగ్గిపోతాయి. కడుపులో వాతవాయువులు చేరి బాధిస్తున్నప్పుడు రేలకాయ గుజ్జును కానీ ఆకులు రుబ్బి కానీ బొడ్డు చుట్టూ పట్టు వేస్తే తగ్గిపోతుంది. బాదం నూనెతో కానీ ఆలివ్ ఆయిల్తో కానీ పై గుజ్జును కలిపి పొట్ట పై భాగమంతా మర్దన చేస్తే కూడా వాయువులు తొలగిపోయి కాల విరోచనం అవుతుంది. మాదక ద్రవ్యాలు వాడిన వారికి నోటి రుచి తెలియకపోవడం జరుగుతుంది. ఈ వ్యాధికి 24 గ్రాముల రేల గుజ్జును కానీ ఆకుల గుజ్జును కానీ 250 గ్రాముల పాలతో కలిపి పుక్కిట పట్టి నోటిని శుభ్రం చేస్తుంటే త్వరగా తగ్గిపోతుంది. రేల ఆకులను చర్మ రోగాలలో ఉపయోగిస్తారు. ఇది వాపులను, నొప్పులను తగ్గిస్తుంది. ఆకుల రసాన్ని కానీ ఆకులు మెత్తగా రుబ్బి చర్మంపై పట్టి వేస్తే తామర, గజ్జి తగ్గుతాయి. అరికాళ్ళు, అరిచేతులు మంటలు ఉన్నవారికి కూడా పట్టీ వేస్తే తగ్గుతుంది. ఈ రకమైన పట్టీ వేయడం వల్ల ఉబ్బు రోగం వల్ల శరీరంలో చేరిన చెడు నీటిని కూడా ఇది లాగేయడం జరుగుతుంది.
రేల ఆకులను మెత్తగా నూరి నొప్పి గల ప్రదేశాల్లో బాగా మర్దన చేస్తే నొప్పి తగ్గుతుంది. మూతి వంకర పోవడం, కనురెప్పలకు ఒక భాగంలో వచ్చిన వాతవ్యాధి అనగా ఫేషియల్ పెరాలసిస్ కూడా దీంతో తగ్గుతుంది. రేల లేత ఆకులను పచ్చడిగా పప్పులో వేసి తిన్న అనేక వ్యాధుల నుండి ఉపశమనం కూడా పొందవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.